నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మన కలెక్షన్లో మంగళగిరి హ్యాండ్లూమ్ పట్టు బై కాటన్ శారీస్ పోస్టింగ్ చేస్తున్నానండి. ప్రజెంట్ మన కలెక్షన్లో అలాగే ఫెస్టివల్ ఆఫర్స్, అలాగే బ్రైడల్ ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయి. నెక్స్ట్ వచ్చేది మనకి సమ్మరే కాబట్టి ఈ సమ్మర్లో మనకి మంగళగిరి పట్టు బై కాటన్ అనేది శారీస్ బాగా యూజ్ అవుతాయండి. ఇది వచ్చేసరికి ఫిఫ్టీ ఫిఫ్టీ బార్డర్ అనమాట. కింద బార్డర్ ఫిఫ్టీ పర్ ఫిఫ్టీ డిగ్రీస్లో వస్తుంది, పైన బార్డర్ కూడా ఫిఫ్టీ డిగ్రీస్ వస్తుంది. అందుకే మనకి ఫిఫ్టీ ఫిఫ్టీ అనమాట. చాలా చిన్న బార్డర్ వస్తుంది. దట్టు దాంట్లో మనకి టెంపుల్ డిజైన్ బార్డర్ అనేది పేరప్ చేస్తారు. కాంట్రాస్ట్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్. మనకు పళ్ళు ఏ పార్ట్ వస్తుందో అలాగే బ్లౌజ్ కూడా ఆ కలరే వస్తుంది. ప్లస్ ఇందులో టెజిల్స్ అనేది పేరప్ చేశాడు కాబట్టి మనకి పళ్ళు బ్లౌజ్ ఏ కలర్ అయితే వస్తుందో టెజిల్స్ కూడా అదే కలర్తో వస్తుంది. రిచ్ పళ్ళు, పళ్ళు పట్టు వచ్చేసరికి చాలా రిచ్గా ఉంటుంది. శారీ విత్ ప్లెయిన్ పట్టు శారీస్. టోటల్ శారీ అన్నిటికీ ప్లెయిన్ శారీ వస్తుంది. దట్టు ఈ శారీస్ అన్నిటికీ సిల్వర్ కలర్ జరీ అనేది పేరప్ చేశాడు అనమాట. జరీ వ్యూవింగ్ అనేది చేశాడు శారీకి. ఇంక ఇది వచ్చేసరికి మనకి pink pink and silver colour. ఇంక ఇది వచ్చేసరికి మనకి వైలెట్ అండ్ సిల్వర్ కలర్ బార్డర్తో పేరప్ చేశాడు. That triangle డిజైన్తో పేరప్ చేశాడండి శారీ. అలాగే మీరు ఏదైనా కలర్ సెలెక్ట్ చేసి వేరే శారీ మీద డై చేసి ఏమన్నా డై చేసిస్తారండి. మన దగ్గర ఈ శారీస్ అన్నీ డైరెక్ట్గా డైయర్స్ నుంచే వస్తాయండి. మనకి పట్టులో కాటన్ మిక్స్ అయితే పట్టు బై కాటన్ అంటారు, అదే పట్టులో సిల్క్ మిక్స్ అయితే పట్టు బై సిల్క్ అంటారు. అలాగే కాటన్ బై కాటన్ అంటే కాటన్లో ఇంకా కాటన్ శారీ స్పెషలైజేషన్ అనమాట. అది ఈ మంగళగిరి యొక్క స్పెషలైజేషన్ ఆఫ్ శారీస్. ఇంక ఇది వచ్చేసి పట్టు బై కాటన్ శారీస్ కాబట్టి మనకి వచ్చే సమ్మర్ కాబట్టి ఏ ఏజ్ వాళ్ళైనా డ్రేప్ చేయడానికి, డ్రేప్ అంటే కట్టుకోవడం, ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చండి. ఏజ్ లిమిట్ అనేది లేదు. అలాగే మీకు ఇలాంటి డిజైన్ వేరే శారీ మీద సెలెక్ట్ చేసి మీ ఆ శారీ మీద డైయింగ్ చేసేమన్నా ఖచ్చితంగా హండ్రెడ్కి నైంటీ నైన్ పర్సెంట్ అనేది చేసిస్తారు. బట్ మనకి టైం పీరియడ్ అయితే కంపల్సరీ కావాలి. మీరు వన్ వీక్లో చేసేయమంటే చేసేయరండి. ఇంకా ఈ శారీ చూడండి, మనకి వైట్ కలర్ మీద సిల్వర్ కలర్, ఇంక ఇది వచ్చేసరికి రెడ్ మీద కింద సిల్వర్ కలర్ బార్డర్తో పేరప్ చేశారు. ఇంక ఇది వచ్చేసరికి నెక్స్ట్ వేరే శారీ, వేరే మోడల్ శారీస్ అనమాట ఈ శారీస్. ఇది కూడా మంగళగిరి పట్టు నిజాం శారీస్ అండి. నిజాం శారీస్, మంగళగిరి పట్టులో నిజాం శారీస్. మనకి బ్లౌజ్ వచ్చేసరికి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది, ఎయిటీ సెంటీమీటర్స్ వస్తుంది. The saree made of Mangalagiri pattu by cotton and handmade. చూసారా, ఇది వచ్చేసరికి మనకి స్పెషలైజేషన్ మంగళగిరి పట్టు బై కాటన్ అండ్ హ్యాండ్మేడ్. మనకి హ్యాండ్మేడ్తో చేసిన శారీస్ అండి ఇవన్నీ. ఇంక ఇది వచ్చేసరికి మనకి blue and gold with temple బార్డర్తో పేరప్ చేశాడు. శారీ టోటల్ అన్ని శారీస్కి మనకి ప్లెయినే వచ్చిందండి. ఇందాక శారీస్కి మాత్రం సిల్వర్ కలర్ జరీ అనేది పేరప్ చేశాడు. ఇంకా ఈ శారీస్ అన్నిటికీ ప్లెయిన్ శారీస్ వస్తుంది. ఇంక ఇది వచ్చేసరికి గ్రీన్ అండ్ గోల్డ్ కలర్, మనకి కాంట్రాస్ట్ వస్తుంది బార్డర్ అనేది. ఇది blue and silver colour, silver colour zari, ఇంకా ప్లెయిన్ శారీస్ అనమాట. ఇది వచ్చేసి మనకి స్కిన్ కలర్ కింద బ్రౌన్ కలర్, ఇది వచ్చేసరికి మనకి వైలెట్ కలర్ కింద gold colour. Next sari colour వచ్చేసరికి pink and red, pink and gold అండి, సారీ పింక్ అండ్ గోల్డ్. ఇంక ఇది వచ్చేసరికి మనకి టొమాటో కలర్ మీద గోల్డ్ కలర్ అనమాట, చాలా బాగుంటుంది. ఇంక ఇది వచ్చేసి స్కిన్ స్కిన్ మీద సిల్వర్ కలర్ జెరీ అనమాట.
ఇంక ఇది వచ్చేసరికి మనకి ఇది కూడా స్కిన్ కలరే, దాని మీద గోల్డ్ కలర్ జరీ. కింద డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంటుంది. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. అలాగే రీసెల్లర్స్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నా జాయిన్ అవ్వండి, ఫ్రెష్గా అయినా స్టార్ట్.